నెరవేర్చదు. నెంబర్ 1, నా అభిప్రాయము దేవుని అభిప్రాయం కాకపోవచ్చు. ఎందుకంటే నాకున్నటువంటి పరిమితులు, లిమిట్స్, నా చూపు, జ్ఞానేంద్రియాలను బట్టి చూసే నిర్ణయాలు తక్కువ. నా ఉద్దేశ్యము నాకున్నటువంటి లాభాన్ని ఆశించి జరుగుద్ది కాబట్టి చెల్లదు. నా నమ్మకము అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, స్థితిగతులు, వ్యక్తి యొక్క మాటలు, అనుభవాల మీద ఆధారపడి ఉంటుంది. అది దేవునికి అతీతమైనది. ఎందుకంటే ఆయనకి ప్రస్తుతము, గతము, వర్తమానము మరియు భవిష్యత్తు కూడా తెలుసు కాబట్టి. సో అలాగే న్యాయం, నా నీతి వేరు, నా న్యాయము వేరు, నేను అనుకుంటున్నవన్నీ కూడా చేయాలి అనేది అలాంటిది ఏం లేదు. నాకు ఈ రోజు ప్రస్తుతం అది అన్యాయం జరిగినా దేవుడు దానిని భవిష్యత్తులో ఒక న్యాయంగా మార్చడానికి ఇష్టపడగలడు. సో న్యాయాన్ని అన్యాయంగా కానీ, అన్యాయాన్ని న్యాయంగా కానీ నేను అభిప్రాయపడవచ్చు. కాబట్టి ఈ 5 మురికి గుడ్డలను తెలుసుకుని దేవుని యొక్క మాటను బ్రతికింప చేయటానికి ఏ పరిస్థితుల్లోనైనా ఆయన మంచి చేటుకు సమర్థుడే, చెడు చేటుకు సమర్థుడే, ఉంచినా సమర్థుడే, తీసినా సమర్థుడే. యోబు చూసారా, అతను నీతిమంతుడని చెప్పడానికి కారణం అది. ఎందుకంటే అతను దేవుని నీతికి, దేవుని న్యాయమునకి తను ఇంపార్టెన్స్ ఇచ్చాడు. ఏ రోజు కూడా తన విషయం చేయలేదు. తర్వాత ఆరోది ఏంటంటే, ఏ రోజు ఏ విధంగా కూడా అభ్యంతరాలు, ఇబ్బందులు, పాపము, కష్టము ఏ విధంగా కూడా తన అభ్యంతరాలు కానీ, అభ్యంతరకరమైనటువంటి జీవిత విధానాలను కానీ, బాధ్యతారహితమైనటువంటి పరిస్థితుల మధ్యలో జీవించేటువంటి ఇబ్బందులు పెట్టేటువంటి పద్ధతుల్లో కానీ, పాపము చేయటం కానీ, కష్టాలు కలిగించటం కానీ అతని జీవితంలో ఉండవు. అవసరమైతే తను సఫర్ అవుతాడు తప్ప ఎదుటి వారిని సఫర్ చేయడు. తను లాస్ అవుతాడు తప్ప ఎదుటి వారిని లాభంలో తీసుకొస్తాడు. తన అవసరమైతే తన అభిప్రాయాన్ని నెగ్గించుకోకపోవడం వల్ల తను తగ్గిపోతాడు తప్ప ఏ రోజు కూడా కేకలు గెలవాలని ప్రయత్నించాడు. ఏ రకంగా కూడా తన ఇబ్బందులు పాలైపోయినప్పటికీ, తన జీవితంలో చాలా శ్రమల పాలైనప్పటికీ దీనుడవుతాడు తప్ప ఏ రోజు తను అవతల వ్యక్తి విజయం పొందడానికి ప్రయత్నించాడు. ఆఖరిగా ఏంటంటే, అతడు ఏం చేస్తే దేవునికి సంతోషం కలిగిస్తుందో ఆ విషయాలపై తను దైవికమైన పూర్తి అధికారానికి తను తాను వదులుకుంటాడు. ఉదాహరణకి యేసుక్రీస్తు వారు దేవుని యొక్క నీతిమంతుడిగా ఎందుకు పిలువబడ్డాడు అని అంటే, అతడు నలుపు కొట్టబడుట తండ్రి అభిష్టమాయం, నలగొట్టడానికి అతను యాక్సెప్టెడ్. అతను వీపు చేరబడుట, దున్నబడుట, ఎస్ he accepted. అతను అవమానపరచబడుట, ఎస్ జీసస్ యాక్సెప్టెన్స్. అతను కన్యక గర్భమున ఏ రకమైనటువంటి సంబంధానికి ఒప్పుకోవడానికి అవకాశం లేకుండా పుట్టుట, ఎస్ he accepts. So ఇది ఏ విషయంలోనూ అతన్ని మీరు ఇది తప్పు ఇది అవును అని చెప్పడానికి వీలేదన్నమాట. అలాగా అతన్ని సిద్ధపరుస్తాడు. అంటే ఆ అధికారానికి తన జీవితం మీద పరిపూర్ణమైనటువంటి అధికారానికి అప్పగించుకున్నవాడు దేవుని యొక్క నీతిమత్వంలోకి నడిపించబడతాడు. ఈ 7 లక్షణాలలో ఏ వ్యక్తి అయితే 7 లక్షణాలను చేస్తాడో అతని నీతి. ఇక్కడ నేను ఒక దానిలో ఉండి, 2 దానిలో ఉండి, 5 దానిలో నేను లేను అని అంటే నేను నీతిగా ఉండుటకు ప్రయాసపడుతున్న వాడినే కానీ నీతిమంతుడు కాదు.